నియోజకవర్గంలో మరో నియోజకవర్గం పెదకూరపాడు. పెదకూరపాడులో ఈసారి టీడీపీ నుంచి భాష్యం ప్రవీణ్, అలాగే వైసీపీ నుంచి నంబూరు శంకర్రావు. మరి 2019లో కనుక చూసుకుంటే నంబూరు శంకర్రావు టీడీపీ అభ్యర్థి కొమ్మాలపాటి శ్రీధర్ మీద 14,000 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. కానీ ఈసారి మరి టీడీపీ నుంచి ఈసారి భాష్యం ప్రవీణ్కి అవకాశం కల్పించారు. మరి పక్కన శంకర్రావు, భాష్యం ప్రవీణ్ ఇద్దరు కూడా రిలేటివ్సే. మొన్న జరిగిన ఎన్నికల్లో 2024 ఎన్నికల్లో పెదకూరపాడులో ఇద్దరూ కలిసి దగ్గర దగ్గరగా 200 కోట్ల దాకా ఖర్చు పెట్టారని ఆ నియోజకవర్గంలో టాక్ వినిపిస్తోంది. మరి ఓ పక్కన వైసీపీ ప్రభుత్వం మీద వ్యతిరేకత, ఈసారి శంకర్రావు బాగా ఖర్చు పెట్టాడు అన్న బేస్లో చూసుకుంటే ఎంత డబ్బు ఖర్చు పెట్టినా కానీ ఏదైతే అభివృద్ధి పదంలో రాష్ట్రాన్ని తీసుకువెళ్ళలేదు, నియోజకవర్గ పరంగా ఎక్కడ పెదకూరపాడులో డెవలప్మెంట్ జరగలేదనే వేలో భాగంగా పెదకూరపాడు నియోజకవర్గ ప్రజలు ఈసారి టీడీపీ వైపు ఉన్నట్టు తెలుస్తోంది. ఈ పెదకూరపాడు నియోజకవర్గంలో చూసుకుంటే ఓటింగ్ పర్సంటేజ్ 89.18%, అంటే ప్రజల్లో ఎంత వ్యతిరేకత ఉన్నదని చాలా క్లియర్ కట్గా కనిపిస్తోంది. మరి ఇంతకుముందు పెదకూరపాడులో చూసుకుంటే కన్నా లక్ష్మీనారాయణ ప్రాతినిధ్యం వహించారు. ఆయన ఇక్కడి నుంచి ఈసారి సత్తెనపల్లికి మారడం, ఈసారి పెదకూరపాడులో భాష్యం ప్రవీణ్కి అవకాశం కల్పించారు. ఇద్దరు కూడా రిలేటివ్సే. కానీ మరి ఇక్కడ నియోజకవర్గంలో చూసుకుంటే కన్నా లక్ష్మీనారాయణ 1989, 94, 99, 2004లో ఆయన కాంగ్రెస్ నుంచి కన్నా లక్ష్మీనారాయణ గెలిచారు 2000 ఈ యొక్క 4 టైమ్స్. తర్వాత 2009, 2014లో కూడా కొమ్మాలపాటి శ్రీధర్ విజయం సాధించారు. కానీ మొన్న జరిగిన 2019లో మాత్రం నంబూరు శంకర్రావు విజయం సాధించారు. నంబూరు శంకర్రావు మీద ఇసుక దోపిడీ కానీ, ఏదైతే ఎవరైతే ప్రశ్నిస్తారో వాళ్ళని ట్రాక్టర్లతో తొక్కిచ్చేయడం కానీ చాలా ఇన్సిడెంట్స్ చూసాం. ఈ 5 సంవత్సరాల్లో ఎవరైతే మాట్లాడారో అతనికి వ్యతిరేకంగా, ఎవరైతే ప్రశ్నించారో వాళ్ళ మీద దాడులు చేయడం పెదకూరపాడు నియోజకవర్గ ప్రజలు చాలా క్లియర్ కట్గా ఈ 5 years Shankarrao ఏదైతే బాధించాడో నియోజకవర్గ ప్రజల్ని, మొన్న జరిగిన ఎన్నికల్లో వాళ్ళ యొక్క ఓటు అనే ఆయుధంతో శంకర్రావుకి ఓటమిని అందించే దిశగా ఉన్నారనేది చాలా క్లియర్ కట్గా కనిపిస్తోంది. మరో పక్కన మరి టీడీపీ అభ్యర్థి భాష్యం ప్రవీణ్ కూడా ఏదైతే నియోజకవర్గ అభివృద్ధికి నేను ప్రామిస్ చేస్తానో, నేను తప్పకుండా నేను ఆ నియోజకవర్గాన్ని డెవలప్ చేస్తానని భాష్యం ప్రవీణ్ చెప్పడం, మరో పక్కన చంద్రబాబు నాయుడు చాలా క్లియర్ కట్గా ఏపీని నేను డెవలప్ చేస్తాను, ఈ తర్వాత సూపర్ 6 పథకాలు కానీ మేనిఫెస్టో అంశం కానీ ప్రజల్లోకి తీసుకువెళ్లడంతో ప్రజలందరూ కూడా మహాకూటమి వైపు, టీడీపీ వైపే ఉన్నట్టు తెలుస్తోంది. మరి గ్రౌండ్ లెవెల్లో నంబూరు శంకర్రావు ఓటమికి ఏ ఏ కారణాలు కారణమయ్యాయి అన్న అంశంపై మా కరస్పాండెంట్ రాజేష్ మరింత సమాచారం అందిస్తారు. రాజేష్.
రాజు, పల్నాడు జిల్లా పరిధిలో టగ్ ఆఫ్ వార్గా నడిచినటువంటి ఓటింగ్ జరిగినటువంటి మరొక నియోజకవర్గం పెదకూరపాడు. ఇక్కడ ఎవరు అధికారంలోకి వస్తారా అనేది పక్కన పెడితే ఎవరు అధికారంలోకి వచ్చినా ఒక 10,000 ఓట్ల తేడాతోనే అధికారంలోకి వస్తారు. అయితే ఇక్కడ ప్రభుత్వం మీద ఉన్నటువంటి అవినీతి మరక కానివ్వండి, ప్రభుత్వం మీద ఏం డెవలప్మెంట్ చేయలేదనేటటువంటి వర్షన్ కానివ్వండి, రాజధాని ఇప్పుడు ఏదైతే అమరావతి క్యాపిటల్ ఏదైతే ఉందో ఇది ఇందులో కొంత భాగం పెదకూరపాడు నియోజకవర్గం కూడా టచ్ అవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి రైతులు, టీడీపీ వైపు ఉన్నారు. మరోవైపు అభివృద్ధి చేయలేదన్న వర్షన్ కానివ్వండి, ఇంకేదన్నా కానివ్వండి, ఈసారి అక్కడ ఓటర్లందరూ కూడా పెదకూరపాడు నియోజకవర్గ ఓటర్లందరూ కూడా టీడీపీకి పట్టం కట్టడానికి సిద్ధమైనటువంటి పరిస్థితి అయితే ఉంది. అక్కడ ఉన్నటువంటి గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి పరిస్థితి. మరోవైపు కరప్షన్ ఎలిగేషన్స్ కూడా నంబూరి శంకర్రావు మీద మొదటి 4 సంవత్సరాలు ఆయన మీద ఎలాంటి కరప్షన్ ఎలిగేషన్స్ రాలేదు. నియోజకవర్గంలో అభివృద్ధి విషయం తప్ప ఇంకా దేన్ని పట్టించుకోవట్లేదు. అతని మీద చాలా గుడ్ ట్రాక్ ఉండేది. కానీ అక్కడ ఉన్నటువంటి కంచేటి సాయి అనే వ్యక్తి బయటకు వచ్చిన తర్వాత ఆ ఎలిగేషన్స్ మొత్తం కూడా నంబూరి శంకర్రావు మీద రావటం, నంబూరి శంకర్రావే ఇన్నాళ్ళు ఈ కరప్షన్ ఎలిగేషన్స్ మొత్తం కూడా దీన్ని వెనకుండి నడిపించినటువంటి వ్యక్తి నంబూరి శంకర్రావే అని చెప్పి ప్రజల్లోకి బలంగా వెళ్ళింది. ఈ నేపథ్యంలో పెదకూరపాడు ప్రజలు చాలా యాక్టివ్గా ఎలక్షన్స్లో పాల్గొనడం జరిగింది. రాష్ట్రంలో టాప్ 10 ఓటింగ్ జరిగిన నియోజకవర్గాల్లో పెదకూరపాడు నియోజకవర్గం ఉంది. దాదాపు 89% ఓటింగ్ వరకు కూడా ఇక్కడ జరిగినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకత, నంబూరి శంకర్రావు మీద ఉన్నటువంటి కరప్షన్ ఎలిగేషన్స్ ఇవన్నీ కూడా భాష్యం టీడీపీ అభ్యర్థిగా ఉన్నటువంటి భాష్యం ప్రవీణ్ కలిసి రాబోతున్నాయి. భాష్యం ప్రవీణ్ ఫ్రెష్గా రియల్ ఎస్టేట్ వ్యాపారిగా ఉన్నటువంటి భాష్యం ప్రవీణ్ మొదటిసారి రాజకీయాల్లోకి వచ్చారు. అది కూడా పెదకూరపాడు నియోజకవర్గం నుంచి వస్తున్నారు. ఇంతకుముందు అక్కడ నియోజకవర్గ అభ్యర్థిగా ఉన్నటువంటి కొమ్మాలపాటి శ్రీధర్ని టీడీపీ అధిష్టానం ఆయన్ని పక్కన పెట్టి ఆయనకి ఎమ్మెల్సీ సీటు హామీ ఇచ్చి భాష్యం ప్రవీణ్కి టికెట్ ఇవ్వడంతో అందరూ కూడా కలిసి చేశారు. కొమ్మాలపాటి
లెవెల్లో కూడా చాలా యాక్టివ్ గా తిరిగినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో పోటాపోటీగా నియోజకవర్గంలో వీళ్ళిద్దరు కూడా మరొక వైపు నంబూరి శంకర్రావు, భాష్యం ప్రవీణ్ ఇద్దరు కూడా చాలా దగ్గర బంధువులు అవుతారు. వీళ్ళు కూడా చాలా పోటాపోటీగా ఇద్దరు ఒకరి మీద ఒకరు ప్రచారం చేస్తారు.
భాష్యం ప్రవీణ్ ఇద్దరు కూడా బంధువులు, చాలా దగ్గర, ఇద్దరు ఒకళ్ళ మీద ఒకళ్ళు ప్రచారం పరిస్థితి అయితే ఉంది. కానీ గవర్నమెంట్ మీద ఉన్నటువంటి ముద్ర ఏదైతే ఉందో, రాజధాని ఎఫెక్ట్, రాజధాని రైతులందరూ యాంటీగా ఉండటం, ఒక 2 మండలాలు అయితే ఈ పరిధిలో ఉన్నటువంటి అమరావతి, పెదకూరపాడు ఈ 2 మండలాల వాళ్ళు అయితే పూర్తిగా వ్యతిరేకంగా ఉన్నారు. ఎందుకంటే గతంలో అమరావతి రాజధానిగా ప్రకటించిన టైంలో విపరీతంగా ధరలు, ఇక్కడ ల్యాండ్ ధరలు విపరీతంగా పెరిగినాయి. కానీ అమరావతి రాజధాని కాదు, 3 క్యాపిటల్స్ అని జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే అనౌన్స్ చేశాడో ఆ తర్వాత పూర్తిగా ఇక్కడ ధరలు పడిపోయిన నేపథ్యంలో అక్కడ రైతులందరూ కూడా యాంటీగా ఉన్నారు. ఇదొక మెయిన్ రీజన్ అయితే నంబూరి శంకర్రావు ఓటమికి. మరొక వైపు కరప్షన్ ఎలిగేషన్స్, గవర్నమెంట్ మీద ఉన్నటువంటి కరప్షన్ ఎలిగేషన్స్, డెవలప్మెంట్లో గవర్నమెంట్ జీరో అనేది ఒక ఎలిగేషన్స్, మరొక వైపు నంబూరి శంకర్రావు మీద ఉన్నటువంటి ఇసుక దోపిడీ కానీ ఇతర కరప్షన్ ఎలిగేషన్స్, ఇవన్నీ కూడా ఈసారి భాష్యం ప్రవీణ్కి పట్టం కట్టడానికి కూడా ప్రజలు ఇదొక మెయిన్ రీజన్గా ఈ మూడు చెప్పుకోవచ్చు. భాష్యం ప్రవీణ్ ఈసారి పెదకూరపాడు పీఠం మీద భాష్యం ప్రవీణ్ టీడీపీ జెండా ఎగరవేయబోతున్నారు. అది కూడా 10 నుంచి 15 వేల ఓట్ల మెజార్టీతో ఈసారి భాష్యం ప్రవీణ్ గెలవబోతున్నారు అనేది స్పష్టంగా తెలుస్తున్న పరిస్థితి అయితే ఉంది Raju.
Right, thank you Rajesh.